నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ప్రజల గుండెలో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి. సర్పంచ్ లోచల సుజాత, వైస్ ఎంపీపీ సుర్ల బాబ్జీ. మాట తప్పని మడమ తిప్పని పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన మహానేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అని అనకాపల్లి జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షురాలు ఏఎల్పురం మేజర్ పంచాయతీ సర్పంచ్ లోచల సుజాత, వైస్ ఎంపీపీ సుర్ల బాబ్జీ అన్నారు. రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతోత్సవం ఘనంగా నిర్వహించారు. సర్పంచ్ లోచల సుజాత, ఎంపీటీసీ చింతల బుల్లి ప్రసాద్, వైస్ ఎంపీపీ సుర్ల బాబ్జీ మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా తక్కువ కాలమే పనిచేసినప్పటికీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి అని వారు కొనియాడారు. పేద ప్రజలు అభ్యున్నతికి అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టిన మహానేత రాజశేఖర రెడ్డి అని అన్నారు. ముందుగా దివంగత నేత రాజశేఖర రెడ్డి విగ్రహాలకు గజమాల వేసి కేక్ కట్ చేసి ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించారు. అలాగే ప్రభుత్వ పాఠశాలలో సుమారు డెబ్బై మంది విద్యార్థులకి నోట్ పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేసి ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకి పాలు, రొట్టెలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ మామిడి కృష్ణ, కుండల పెదబాబులు, Surla Avinash, C H Prakash, L Nageswararao, P Siva Satyanarayana, Munneru K Prakash Rao, K Satyababu, D Krishna, M Siva, Chintala Manoj, C H Srinu, T Srinu, Mahesh, K Rajababu, D Nageswararao తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు డెబ్బై ఐదో వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మరి గొలుగొండ మండలం సోజ్యం పంచాయతీలో మరి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలు పెట్టి మరి పేద ప్రజలందరినీ కూడా ఎంతో ఆదుకునే రోజులు కలి కల్పించాడు. పేద ప్రజలందరికీ కూడా చాలా ఒక బ్రహ్మాండమైన పథకాలు పెట్టి అందరినీ ఆదుకునే విధానం చేశారు. మరి ఆయన ఆ రోజుల్లో మరి ఇందిరమ్మ ఇల్లు కానీ, అలాగే ఆరోగ్యశ్రీ కానీ, అలాగే ఫీజు రిమాండ్మెంట్ కానీ, అలాగే పేదవాడికి ఏ అవసరం వచ్చినా సరే ఆయన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలు పెట్టి ఉపాధి హామీ పథకాన్ని కూడా ఆ ఏళ ఎన్డీ ఇండియా యూపీఏ ప్రభుత్వంలో మరి ఆయనే ప్రవేశపెట్టడం జరిగింది. మరి అది ఇవాళకి కూడా రాజశేఖర రెడ్డి గారు చిరస్థాయిగా ఈ ఆంధ్రప్రదేశ్లో కాదు భారతదేశంలోనే చిరస్థాయిగా నిలిచిపోయిన రోజు. మరి ఆయన ఎప్పుడు కూడా ఎల్లవేళలా ఆయన యొక్క వర్ధంతులు జయంతులు శుభంగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.